ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి విద్యా వైద్యాన్ని అందిద్దామని చెప్పి మెడికల్ కాలేజీలు, పిల్లలు నాడు నాడు నేడు పథకం కింద స్కూల్స్ని బాగా డెవలప్ డెవలప్ చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి pawan kalyan గారు మద్యపాన ప్రియులు పొట్ట కొట్టావు జగన్ అని చెప్పి ఈరోజు చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గల్లీలో ప్రతి సందుల్లో మద్ మద్యాన్ని ఫుల్గా అమలు చే అమ్ముతాం జరుగుతుంది.
ఆ. సన్ అమ్ముకోవడం. ఆ.
ఈ రోజున ycp వాళ్ళు మద్య కుంభకోణంలో అక్రమ కేసులు పెట్టి వాళ్ళని లోపలికి పంపించే క్రమంలో అక్రమంగా కేసులు పెట్టి బనాయించి ప్రతి ఒక్కళ్ళని సోషల్ మీడియాని ఇటు చూస్తే సోషల్ మీడియా వాళ్ళని, ఇటు పక్క చూస్తే మద్య కుంభకోణంలో వాళ్ళని అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఇబ్రహీంపట్నంలో పెద్ద ఎత్తున అక్రమ మద్యం పట్టుబట్టడం జరిగింది. దాని గురించి కూటమి ప్రభుత్వం ఏ మాత్రం ఏ ఇది కూడా మాట్లాడట్లేదు.
అవును.